అన్న సినిమాలో ఉందా? స్టోరీ ఎలా ఉందన్న?
Mother sentiment.
Trivikram mark కనబడ్డా అన్న? ఎట్లుంది?
అన్న బాగుంది. ప్యూర్ బాబు ర్యాంపేజ్, బాబు మీద నడిచిన సినిమా.
మార్క్ కనబడ్డా త్రివిక్రమ్ గారిది?
త్రివిక్రమ్ అంత లేదన్న ముందు సినిమాలాగా, కానీ బాబు మార్క్ బాబే నడిపించాడు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బాబు మీద నడిచిన సినిమా. సో త్రివిక్రమ్, అరవింద సమేత, అల వైకుంఠపురం, ఆ రైటింగ్ అవన్నీ కనబడుతుంది. ఈ సినిమా మొత్తం బాబే, ఇంకేం లేదు.
సంక్రాంతికి ఎలా ఉన్నది మరి?
ఫ్యామిలీస్ చూస్తారన్న, మార్చి లాగా స్టార్టింగ్లో నెగిటివ్ టాక్ లాగా నైట్కి చూస్తారు. 100% ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తారు. రాసి పెట్టుకొని సినిమా బ్లాక్ బస్టర్ అవుద్ది, కానీ నైట్ వరకు టాక్ వచ్చిన తర్వాత బ్లాక్ బస్టర్ అవుద్ది. ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తారు 100%.
కుర్చీ మడత పెట్టాడు అంటారు.
ర్యాంప్ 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 అన్న, బాబుని చూసిన తర్వాత మైండ్ దింగింది అసలు.
ఆ సాంగ్ ఎలా ఉంది?
చెప్తున్నా కదా, never before. Babu rampage
Negative reviews already negative reviews వస్తున్నాయి కదా, ఏం చెప్తారు వాళ్ళు?
వస్తాయి అన్న, నార్మలే. బాబు ముందు సినిమాలు చూసుకున్న నెగిటివ్ రివ్యూస్ చాలా వచ్చాయి.
మరో అజ్ఞాతవాసి అని అన్ని thumbnails పెడుతారు కదా.
రాసి పెట్టుకొని బ్లాక్ బస్టర్ అవన్నీ పెట్టుకుంటారన్న. ట్విట్టర్లో వచ్చే ఆడియన్స్ వేరే. రాసి పెట్టుకొని బ్లాక్ బస్టర్ చెప్ బ్లాక్ బస్టర్.
హిట్ హిట్ అంటారా? ఓకే అన్న, thank you.